అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. నాకున్న అతి కొద్ది మంది సబ్స్క్రైబర్స్లో కొంతమంది నన్ను కొన్ని ప్రశ్నలు అడిగారన్నమాట. వాటిపై వీడియో చేయమని చెప్పారు. అందులో ఒక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, తమిళ సినిమాలకు తెలుగులో మంచి ఆదరణ ఉంది, కానీ తెలుగు సినిమాలకు తమిళంలో ఎటువంటి ఆదరణ లేదు. మరీ ముఖ్యంగా పాన్ ఇండియా లెవెల్లో విడుదలైతే తప్పితే తెలుగు సినిమాకి తమిళంలో ఆదరణ అనేది దొరకడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అని అడిగారు. ఈ ప్రశ్నకు ఈ వీడియోలో నేను సమాధానం చెప్పబోతున్నాను. తెలుగు సినిమాలకి తమిళంలో ఎటువంటి ఆదరణ లేకపోవడానికి, మార్కెట్ లేకపోవడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో మొదటి కారణం దేశభక్తి, భాషాభిమానం. ఇది అర్థం కావాలంటే మనం కొంచెం లోతుగా విశ్లేషించుకోవాలి ఫ్రెండ్స్. ఇతర రాష్ట్రాల వారిని గమనిస్తే, అంటే tamilnadu, కర్ణాటక, కేరళ, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలను గమనిస్తే వాళ్ళకి భాషాభిమానం, ప్రాంతీయాభిమానం ఎక్కువ. ఈ భాషాభిమానం, ప్రాంతీయాభిమానం ఒక్కోసారి తీవ్ర రూపం దాల్చి ఇతర రాష్ట్రాల వారి మీద, ఇతర ప్రాంతాల వారి మీద, ఇతర భాషల వారి మీద విద్వేషాన్ని వెదజల్లే వరకు వెళుతుంది. ఇతర భాషలను చులకనగా చూసే విధంగా దారి చూపుతుంది. ఇటువంటి తీవ్రమైన భాషాభిమానం తమిళనాడులో ఒక పాలు ఎక్కువే అని చెప్పాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఏదైనా సినిమా విడుదలైతే వాళ్ళు ముందు ఏం ఆలోచిస్తారంటే, ఇది తమిళ సినిమానా కాదా, తమిళ సినిమా అయితేనే వెళదాం, లేదంటే వద్దు అనే విధంగా ఆలోచిస్తారన్నమాట. ఇక మన తెలుగు వాళ్ళ విషయానికి వస్తే చాలామంది తెలుగు వాళ్ళే ఏమంటారంటే, తమిళ వాళ్ళతో పోలుస్తూ తెలుగు వారికి భాషాభిమానం తక్కువ, మాతృభాష మీద ప్రేమ ఉండదు అని అంటుంటారు. ఇది నేను ఒప్పుకోను. ఎందుకంటే నా మాతృభాష మీద నాకు ప్రేమ ఉంది. నాలాంటి వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. కాబట్టి తెలుగు వాళ్ళకి భాషాభిమానం లేదు అని మొరిగే వారందరికీ నా హృదయపూర్వక శ్రద్ధాంజలి తెలియజేసుకుంటున్నాను. ఇక అసలు విషయానికి వస్తే, ఇతర రాష్ట్రాల వారి దగ్గర లేనిది, ఇతర భాషల వారి దగ్గర లేనిది మన తెలుగు వారి దగ్గర మాత్రమే ఉన్నది ఏంటంటే దేశభక్తి. భారతదేశం అంటే అంతటి అపారమైన ప్రేమ ఉంది మన తెలుగు వాళ్ళకి. ఈ నార్త్ ఇండియన్స్లో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, చాలామంది చాలా రాష్ట్రాలు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళలో మన తెలుగు వాళ్ళకి పరిచయమైన నార్త్ ఇండియన్స్ ఏం కామెంట్స్ పెడతారంటే, Telugu people are the real Indians అని పెడతారనమాట. ఎందుకంటే మన వాళ్ళు భాష నేర్చుకోమని బలవంతం పెట్టరు, ఇతర ప్రాంతాల మీద ఎప్పుడు ద్వేషాన్ని చూపించరు. ఈ విషయం తెలిసే నార్త్ ఇండియన్స్లో చాలామంది Telugu people are the real Indians అంటే తెలుగు వాళ్ళు మాత్రమే రియల్ ఇండియన్స్ అని కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట. ఒక 2 ఏళ్ల క్రితం ఇలాంటి కామెంట్స్ని సోషల్ మీడియాలో నేను చాలా చూశానన్నమాట. ఏ వీడియో కింద నాకు గుర్తులేదు కానీ చాలా కామెంట్స్ కోకొల్లలుగా చూశాను. తమిళ వాళ్ళు దేశం దాటి బయట దేశాలకు వెళితే నేను తమిళోడినే అని చెప్పుకుంటారనమాట. అదే మన తెలుగు వారైతే I'm an Indian అని గర్వంగా చెప్పుకుంటారు. దేశం మీద ఉన్న ఈ ప్రేమ కారణంగానే మన తెలుగు వారిలో ఎప్పుడూ ఇతర రాష్ట్రాల వారితో గొడవలు పెట్టుకోలేదు. నదీ జలాలను పంచుకునే విషయంలో మహారాష్ట్రతో కానీ కర్ణాటకతో కానీ ఎప్పుడూ గొడవలు పెట్టుకోలేదు. మన రాజకీయ నాయకులు కూడా ప్రజలను ఎప్పుడూ ఇతర రాష్ట్రాల ప్రజల మీదకు ఉసుగొల్పలేదు. పైగా ఇతర రాష్ట్రాల్లో ఏమైనా విపత్తులు వస్తే ముందుగా స్పందించేది మన తెలుగువారే. కేరళ వరదలైనా చెన్నై వరదలైనా ముందుగా స్పందించి విరాళాలు ఎక్కువగా ఇచ్చేది మన తెలుగువారే.
ఇటువంటి ఆలోచన ధోరణి ఉంది కాబట్టే ఏదైనా ఇతర భాషల చలనచిత్రాలు విడుదలైతే నటీనటులు ఎవరు, సినిమా డైరెక్టర్ ఎవరు, సినిమా ఏ జోనర్కి సంబంధించింది, పబ్లిక్ టాక్ ఎలా ఉంది, హిట్టా ఫట్టా అనే విషయాల్ని ఆరా తీస్తారు. కానీ అది ఏ భాషా చిత్రం అనేది చూడరు. తమిళ సినిమాకి తెలుగులో ఆదరణ ఉండడానికి, తెలుగు సినిమాకి తమిళంలో ఆదరణ లేకపోవడానికి ఇది ముఖ్యమైన కారణం. ఇక రెండవ కారణం మార్కెట్ విస్తరణ. ప్రస్తుతం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి మొత్తం 3200 పైగా సినిమా థియేటర్ తెరలు ఉన్నాయి. ఇండియాలోనే అత్యధిక తెరలు ఉన్న రాష్ట్రం andhra Pradesh ఏ. రాష్ట్రం విడిపోయాక కూడా అత్యధిక తెరలు కలిగిన రాష్ట్రం andhra Pradesh ఏ. tamilnaduలో ప్రస్తుతం దాదాపు 1500 తెరలు ఉన్నాయి పాండిచ్చేరితో కలుపుకొని. అంటే నిష్పత్తిలో చూసుకుంటే 2:1 అన్నమాట. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఉన్న తెరలన్నిటితో పోలిస్తే tamilnaduలో సగమే ఉన్నాయి. కాబట్టి తెలుగు మార్కెట్ చాలా పెద్దది. సినిమాపై ఇష్టం కూడా తెలుగు వారికి ఎక్కువ. tamilnadu మార్కెట్ మనకంటే చాలా చిన్నది. పైగా tamilnaduలో చాలా ప్రాంతాల్లో సినిమాపై మోజు తక్కువ. తెలుగు రాష్ట్రాల కంటే tamilnadu పారిశ్రామికంగా అభివృద్ధి చెందింది మరియు ధనిక రాష్ట్రం కూడా. కానీ తలసరి ఆదాయం మన తెలుగువారికే ఎక్కువ అనేది నా అభిప్రాయం. ఎందుకంటే పంటలు బాగా పండే చోటే మనుషుల ఆదాయం కూడా ఎక్కువగా ఉంటుంది. tamilnadu వ్యవసాయంలో బాగా వెనకబడింది. పారిశ్రామీకరణ మొత్తం tamilnaduలో ఉత్తరం వైపు ఉన్న జిల్లాల్లోనే ఉంది. దక్షిణం వైపు ఉన్న జిల్లాలలో మనుషులకు ఆదాయం తక్కువ. ఈ ప్రభావం సినిమాపై కూడా ఉందనేది నా అభిప్రాయం. మరో విషయం ఏంటంటే tamilnaduలో చాలామంది మద్యపాన ప్రియులు అనమాట. సినిమా కంటే మద్యపానాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఈ ప్రభావం కూడా సినిమా టికెట్లపై ఉందనేది నా అభిప్రాయం. వాళ్ళు మార్కెట్ చాలా చిన్నది కాబట్టి ఇతర రాష్ట్రాల్లో మార్కెట్ విస్తరించుకునే ప్రయత్నం చేస్తూ వచ్చారు. అందులో భాగంగానే మొదటి నుండి మన తెలుగు మార్కెట్పై ఆధారపడ్డారు. తెలుగులో డబ్ చేసి విడుదల చేయడానికి ముఖ్య కారణం ఇదే. పైగా మన తెలుగు నిర్మాతలు, పంపిణీదారులు చాలా మంచివారు, నిజాయితీ పరులు. ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం లాభాల్లో ఎంత వాటా వస్తే అంత వాటా ఇచ్చేస్తారు. మన తెలుగు మార్కెట్ పెద్దది కాబట్టి, మన తెలుగు వారికి సినిమాపై మోజు ఎక్కువ కాబట్టి ఇతర భాషల మార్కెట్పై దృష్టి పెట్టవలసిన అవసరం మన పెద్దలకు రాలేదు. పైగా tamilnadu పంపిణీదారులు అంత నిజాయితీగా ఉండరు. దీనికి ఒక ఉదాహరణ చెప్పాలంటే తమిళ దర్శకుడు బాలా దర్శకత్వంలో వచ్చిన మొదటి 4-5 సినిమాలు మంచి హిట్ అయ్యాయి, మంచి వసూళ్లు సాధించాయి. కానీ లాభాల్లో వాటాలన్నీ థియేటర్ యజమానులు, పంపిణీదారులే పంచుకున్నారు తప్పితే నిర్మాతకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. లాభాల్లో వాటాలు ఇవ్వకుండా నిర్మాతలను మోసం చేశారు. బాలా దర్శకత్వంలో వచ్చిన శివపుత్రుడు సినిమా నిర్మాత అయిన దురై గారు అయితే దారుణంగా మోసం చేయబడి చివరి రోజుల్లో చికిత్సకు కూడా డబ్బులు లేని పరిస్థితి వచ్చిందనమాట ఆయనకి. స్థానికంగా బలమైన నిర్మాణ సంస్థ యొక్క మద్దతు లేకపోతే నిర్మాతలను చాలా సునాయాసంగా మోసం చేస్తారు. ఇటువంటి పరిస్థితులు ఇప్పటికీ ఉన్నాయి. ఇటువంటి దారుణమైన పరిస్థితులు ఉన్న తమిళ మార్కెట్లో తెలుగు సినిమాలను డబ్ చేసి వదలడం అనేది వృధా ప్రయాస, తలనొప్పి వ్యవహారం కూడా. అందుకే మన తెలుగు సినిమా పెద్దలు మొదటి నుండి తమిళ మార్కెట్పై దృష్టి పెట్టలేదు.
తెలుగు సినిమాలు అంటే పాన్ ఇండియా కాని సినిమాలు తమిళంలో మార్కెట్ సంపాదించుకోలేకపోవడానికి ముఖ్య కారణం ఇదే. అలాగే మరో రెండు ప్రశ్నలు అడిగారనమాట. మన తెలుగు వాళ్లే కొంతమంది కావాలని సోషల్ మీడియాలో తమిళ సినిమాని పైకి లేపుతూ తెలుగు సినిమా మీద ద్వేషాన్ని కక్కుతున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని అడిగారు. అలాగే మరో ప్రశ్న ఏంటంటే, కొన్ని తమిళ సినిమాల్లో కొంతమంది దర్శకులు పని కట్టుకుని తెలుగు వారిని కించపరిచే సన్నివేశాలని చిత్రీకరిస్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని అడిగారనమాట. ఈ రెండు ప్రశ్నలకు నేను సమాధానం నా తర్వాత వీడియోలో చెప్తాను. ఎందుకంటే స్క్రిప్ట్ చాలా పెద్దదైపోయింది, లెంతీ వీడియో వచ్చేస్తుంది. ఇప్పటి వరకు నేను ఇచ్చిన సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.